హలో వ్యూవర్స్, నేను మీ టాలీ లోకేష్. టుడే మనము టాలీ ఒరిజినల్ లైసెన్స్ యాక్టివేషన్ ఏ విధంగా చేయాలనేది లైవ్లో క్లాస్లో మీకు క్లియర్గా డిస్కషన్ చేస్తాను. Still now Tally Prime in Telugu channel subscribe చేయకపోయింటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి షేర్ చేసి మీ యొక్క వాల్యుబుల్ కామెంట్స్ లైక్ చేయండి. మరింత రియల్ టైం నాలెడ్జ్తో మీ ముందరకు రెగ్యులర్గా నేను వస్తాను. ఓకేనా? డన్. సో టుడే చూడండి. డన్ గైస్, ఇప్పుడు లైవ్లో మనము క్లియర్గా ఏ విధంగా యాక్టివేషన్ చేయాలి అనేది క్లియర్గా డిస్కషన్ చేస్తాం. సాఫ్ట్వేర్ డౌన్లోడ్ అండ్ ఇన్స్టలేషన్ మన సిస్టంలో చేసుకొని ఉండాలి. ఇలా టాలీని ఓపెన్ చేసి మన యొక్క టాలీ సీరియల్ నెంబర్ ఏదైతే ఉంటుందో ఆ సీరియల్ నెంబర్ని అక్కడ ఇవ్వాలి. Activate new license, yes yes. ఇప్పుడు టాలీ కంపెనీ నుంచి మీకు ఒక యూజర్ ఐడి, యాక్టివేషన్ కీ అనేది మీ మెయిల్కి వచ్చి ఉంటుంది. సో ఆ సీరియల్ నెంబర్, ఆ యాక్టివేషన్ కీ ఇక్కడ మీరు ఇవ్వాల్సి వస్తుంది. ఓకే, సీరియల్ నెంబర్, యాక్టివేషన్ కీ ఇవ్వాలి. తర్వాత మెయిల్ ఐడి టైప్ చేయాలి. సో ఇక్కడ మెయిల్ ఐడి టైప్ చేయాలి. సో మళ్ళీ ఒకసారి టైప్ చేసిన తర్వాత మళ్ళీ కూడా కన్ఫర్మేషన్ అడుగుతుంది. ఎంటర్ ఇవ్వండి. ఎంటర్ ఇచ్చిన తర్వాత మళ్ళీ కన్ఫర్మ్ కోసం సేమ్ మెయిల్ ఐడి మళ్ళీ టైప్ చేయాలి. ఇలా ఇచ్చిన తర్వాత ఎంటర్ ఇస్తాం. ఎంటర్ ఇచ్చిన తర్వాత మనకి మీరు రిజిస్టర్ చేసిన ఈమెయిల్ ఐడి ఏదైతే ఉంటుందో దానికి ఒక అన్లాక్ కీ అనేది వస్తుంది. అన్లాక్ కీ అనేది వస్తుంది. ఎంటర్ ఇవ్వండి. మీ మెయిల్కి వెళ్ళి చెక్ చేసుకోవచ్చు, లేదా మెయిల్కి లేకపోయినా ఇక్కడ గెట్ అన్లాక్ కీ ఉంటుంది. ఒకవేళ అర్జెంట్ సిచ్యువేషన్స్లో దీన్ని ఉపయోగిస్తాం. ఇక్కడైనా మనము సీరియల్ నెంబర్ ఇచ్చేసి డైరెక్ట్ మెయిల్ ఓపెన్ చేయకుండా ఆన్ the spot చేయొచ్చు. ఇక్కడ అన్లాక్ కీ వచ్చింది కదా, దీన్ని కాపీ చేసుకుని టాలీలో పేస్ట్ చేయాలి.
Enter. Success. Congratulations, your license is successfully activated. So ఇప్పుడు ఇది ఒరిజినల్. ఇక్కడ చూడండి, సిల్వర్ అని చూపిస్తుంది. దీన్ని క్లిక్ చేశారంటే మీకు క్లియర్గా application status, serial number, license edition, silver rental, so virtual 1 month primary, so completed. ఈ విధంగా Tally software original license activation కీని ఇలా సింపుల్గా మనము యాక్టివేషన్ అనేది చేస్తాం. సో గైస్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ యొక్క వాల్యుబుల్ కామెంట్స్ పెట్టండి. ఓకే, ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం మీ ముందరికి రెగ్యులర్గా ఎప్పటికప్పుడు వస్తూ ఉంటాం. ఓకేనా? Thank you, thank you very much.